విశాఖ ఫిషింగ్ హార్బర్ లో గంగమ్మ తల్లి జాతరను మత్స్యకారులు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా వేటకు వెళ్లే ముందు జాతర చేయడం ఆనవాయితీగా వస్తోంది. దీంట్లో భాగంగానే ఫిషింగ్ హార్బర్లో గంగమ్మ తల్లికి పూజలు చేసి వేటకు సిద్ధమయ్యారు. సముద్రంలో చేపల వేట విరామ సమయం పూర్తయిన తర్వాత వేటకు వెళ్లే ముందు గంగమ్మ తల్లికి జాతర చేయడం ఆనవాయితీగా వస్తోంది. రెండు వందల ఏళ్ల క్రితం ఏర్పడిన ఫిషింగ్ హార్బర్లో గంగమ్మ తల్లి జాతర సాంప్రదాయ పండుగను మత్స్యకారులు నిర్వహిస్తూ వస్తున్నారు. సముద్రంలో చేప పిల్లలు ఉత్పత్తి జరిగే సమయంలో ప్రభుత్వమే అధికారికంగా నలభై ఐదు రోజుల పాటు వేటను నిషేధిస్తుంది. మళ్లీ వేట ప్రారంభించే సమయంలో గంగమ్మ తల్లికి పెద్ద ఎత్తున పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుని వేటకు మత్స్యకారులు ఉపక్రమిస్తారు. ప్రతి ఏటా జూన్ నెల రెండో మంగళవారంలో గంగమ్మ తల్లి జాతరను నిర్వహిస్తామని నిర్వాహకులు చెప్పారు. వేటకు వెళ్లిన మత్స్యకారులు క్షేమంగా ఒడ్డుకు తిరిగి రావాలని అమ్మవారిని వేడుకుంటామని చెప్పారు.
సభ్యుడిని. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల బట్టి అమ్మవారిని ఎప్పుడు కూడా తెల్లవారే పూజలు చేస్తాం. ఎందుకంటే అరవై ఒక్క రోజు గవర్నమెంట్ కన్జర్వేషన్ పీరియడ్ ఇచ్చారు కాబట్టి వేటకెళ్ళే ముందు ఏ మ రెండో మంగళవారం అంటే పదిహేనో తారీఖు ముందు ఏ మంగళవారం వస్తే ఆ మంగళవారమే పూజ చేయడానికి మనం నిర్ణయించుకున్నాం. కంపల్సరిగా గంగమ్మ తల్లికి మొక్కులు తీర్చుతూ అలాగే తీర్థప్రసాదాలు తీసుకుంటూ వెళ్తారు. ఈరోజు అమ్మవారిని ప్రతి ఒక్కరు ఈ పద్నాలుగు గ్రామాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఎందుకంటే మొక్కులు తీర్చుకోకుండా వేటకి వెళ్ళడానికి లేదు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని నమ్ముకున్నారు కాబట్టి ఈ ఇంత పరిశ్రమ ఉందంటే ఫిషింగ్ హార్బర్లో మత్స్య పరిశ్రమ చాలా పెద్దది.
ఈరోజు గంగమ్మ తల్లి ఉత్సవాలు చాలా కళ్ళ విందుగా ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఏటా కూడా మరి వేటకి వెళ్ళే ముందు మంగళవారం ఏ రోజైతే పడుతుందో ఆ రోజున గంగమ్మ తల్లి పండగ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఈరోజు మరి వేటకెళ్ళే మత్స్యకారుడు ఎవరైనా సరే తిరిగి వచ్చేంత వరకు కూడా గ్యారెంటీ లేని జీవితాలండి. అటువంటి తరుణంలో మరి గంగమ్మ తల్లికి పూజలు చేసి మరి వేటకు ప్రారంభిస్తున్నాం కాబట్టి పెట్టిన పెట్టుబడి మరి వెళ్ళే మనుషులకి ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం లేకుండా చల్లగా చూడాలని ఈ గంగమ్మ తల్లికి పూజలు చేయడం ఫస్ట్ నుంచి మాకు ఆనవాయితీ. అలాగే ఈరోజు మత్స్యకారులే కాకుండా ఈ ఫిషింగ్ హార్బర్ ఇండస్ట్రీ మీద ఎంతోమంది ఎన్నో కులాలు మతాలు ఇక్కడ జీవనోపాధి సాగిస్తున్నారు. ఆయిల్ ఓనర్లు అందరూ కూడా ఇండస్ట్రీ మీద ఆధారపడి జీవిస్తున్నారు. అందరూ కూడా ఈరోజు చల్లని తల్లికి మొక్కులు చెల్లించి మరి వేట ప్రారంభిస్తారు. ఎందుకంటే ఆశాజనకంగా వేటలో జరగకపోతే చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే మేము పెట్టే ప్రతి రూపాయి కూడా నష్టం లేకుండా అలాగే ప్రాణ నష్టం లేకుండా చూడాలని అమ్మవారిని మేము వేడుకుంటాం.
ఈ ఏడాది కూడా గంగమ్మ తల్లి జాతరను పెద్ద ఎత్తున నిర్వహించారు. భక్తులు పూజలు నిర్వహించుకునేందుకు బారులు తీరారు. పెద్ద ఎత్తున భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.